Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. లోకంలో సర్వభూతాలు తమ అజ్ఞానంతో వాడిని చేతకాని వాడే అని అవమానిస్తాయి. లక్ష్మణ, నన్ను పొందిన దయాగుణం కూడా దోషమయ్యిందిరా. ఇప్పుడే సర్వభూతాలను రాక్షసులను కూడా నాశనం చేస్తాను. ఇకపై సృష్టిలో యక్ష గంధర్వ పిశాచ రాక్షస కిన్నెర మానుష్యాదులెవ్వరూ సుఖపడడానికి వీలు లేదు. నా అస్త్రబాణం సంపూర్ణమై ఆకాశం త్రైలోక్యచారులకు గమనం లేకుండా అయిపోతుంది. ఈ క్షణంలో నా సీతను నాకు సుఖంగా తీసుకుని వచ్చి ఇయ్యకపోతే ఈ క్షణంలోనే లోకపాలకులైన దేవతలందరూ నా విక్రమాన్ని చూస్తారు, నా రోషాన్ని నా బాణాల్ని చూస్తారు. దేవతలు లేరు, దైత్యులు లేరు, పిశాచాలు లేవు, రాక్షసులు లేరు. నా క్రోధంతో మూడు లోకాలు నాశనాన్ని పొందుతాయి. అపహరింపబడని లేదా చనిపోని ఏమైనా సరే ఈ దేవతలు నా సీతను తెచ్చి నాకు ఇయ్యకపోతే ఈ బాణాలతో ఈ లోకాలని మర్యాదలు లేకుండా చేసేస్తాను. ఇలా శ్రీరామచంద్రమూర్తి మహాక్రోధుడై ధనస్సును పిడికిడిబట్టి త్రాచుపాము లాంటి బాణాన్ని తీసి సంధానం చేసి యుగ అంతాగ్నిలా కనబడుతున్నాడు. ముసలితనం, మృత్యువు, కాలుడు సర్వభూతాలను నిత్యము ఎలా హింసిస్తున్నాయో అలాగే క్రోధ సంయుక్తుడనైన నేను కూడా నన్నెవ్వరూ ఆపలేరు. నా సీతను ఎలాంటిది? చారుదతి, అందమైన పలువరుస కలది, శుద్ధ విద్యాంకురాంకార ద్విజభక్తి ద్వయోజ్వల అని అనిందిత, ఏ విషయంగానూ నిందింపదగనది, విమల అని మైథిలి మిథిలారాజు కూతురు, అందుకని యోగిని అని అమ్మవారి నామాలు. అయినా నా సీతను నా ముందుంచకపోతే దేవాదులతో శైలాదులతో కూడిన ఈ జగత్తును నాశనం చేసేస్తాను అని ధనుసుకు నారిని తగిలించి మాటిమాటికి దాన్ని ప్రయోగిస్తూ యుగాంతరుద్రమూర్తిలా ఈ జగత్తును దహనం చేయడానికి సిద్ధపడుతున్న రామకోపము ఉన్నదే అది అదృష్టపూర్వం. ఎవరికి? లక్ష్మణునికి. అందుకని ఆ రామస్వరూపాన్ని చూస్తే లక్ష్మణుని ముఖం ఎండిపోయింది. రెండు చేతులు ఎత్తి నమస్కరించి అంటున్నాడు, అన్నా, ఇంతకుముందు నువ్వు చాలా మృదువైన వాడవు, దాంతుడవు, సర్వభూతహితరతుడవు. అటువంటి వాడవు ప్రకృతిని నాశనం చేస్తానని క్రోధవశుడు అవటం తగదు. చంద్రునిలోని లక్ష్మి, సూర్యునిలోని కాంతి, వాయువునందు గతి, భూమికి క్షమ, ఇవి నియతములు కదా. వీటిని నీవు కాపాడి యశస్సును పొందాలి. ఒక్కడి అపరాధానికి లోకాలను నాశనం చేయడానికి నీవు తగవు. ఎవని చేత సీత అపహరింపబడిందో అన్వేషించు, నేను సహాయం చేస్తాను.
పరమఋషుల సహాయాన్ని పొందుదాం. సముద్రం, నది, సరోవరాలు అన్నీ వెతుకుదాం. నీ భార్య అపహరణని ఎక్కడున్నా పట్టుకుందాం. మంచి మాటలతో దేవతలు నీ సీతను నీకు ఇవ్వకపోతే అప్పుడు వారికి కాలప్రాప్తిని కలిగిద్దాం. నీవు మంచిగా నీ భార్యను పొందలేకపోతే అప్పుడు ఇంద్రవజ్రకల్పమైన నీ బాణాన్ని ప్రయోగిద్దాం అని లక్ష్మణుడు ఒక ముహూర్తకాలం ఆశ్వాసించాడు. కాళ్ళు ఒత్తాడు. రాముడు లక్ష్మణ వాక్యాసారాన్ని గ్రహించాడు. కోపాన్ని అణుచుకున్నాడు. ధనస్సును చిత్రంగా అవష్టంభం చేశాడు. చేసి, అయితే ఇప్పుడేం చేద్దాం? ఎక్కడికి వెడదాం? సీతను చూసే ఉపాయం ఏమిటి చెప్పు అన్నాడు. ఈ జనస్థానమంతా అన్వేషిద్దాం, బయలుదేరుదాం అని మళ్లీ ధనస్సుకు బాణాన్ని సంధించాడు. నడుస్తున్నారు. ఇంతలో రక్తంతో తడిసిన భూమి మీద పడి ఉన్న మహాపర్వతం సదృశుడైన జటాయువును చూశారు. చూడగానే రామునికి కోపం వచ్చింది. లక్ష్మణ, వీడే సీతను తినేశాడు. గృధరూపంగా ఉన్న రాక్షసుడు, వీణ్ణి చంపేస్తాను అని బాణాన్ని ఎక్కుపెట్టాడు. ఆ కోపానికి సముద్రమంతమైన భూమి కంపించింది. ఆ పరిస్థితిలో ఆ పక్షి నోట రక్తాన్ని కక్కుతూ దీనంగా రాముని చూస్తూ మాట్లాడుతున్నది. ఆయుష్మంతుడా, నన్ను చంపినా నీవు దీర్ఘాయువుగా ఉండాలి. ఎందుకంటే ఇది నీకు ఆస్థానం. జాగ్రత్త అవసరం. మహా ఔషధిని అన్వేషించినట్లు ఈ మహావనమందు సీతాన్వేషణం చేస్తున్నవాడివి. ఈ సీతను, నా ప్రాణాన్ని కూడా ఆ రావణుడు అపహరించాడు. నేనిప్పుడు చచ్చిన వానితో సమానమే. నువ్వు లక్ష్మణుడు లేకుండా చూసి రావణుడు అపహరిస్తే అది నేను చూశాను. వాడితో యుద్ధం చేశాను. వాడి రథాదులను ధ్వంసం చేశాను. అలసిపోయిన నా రెక్కలను నరికేడు. కనుక రాక్షసుని చేత ఇంతకు ముందే చంపబడ్డాను. ఇప్పుడు నన్ను నీవు చంపడం తగదు. చచ్చిన వాడిని నీవేమి చంపుతావు? కనుక జటాయువు బాధపడుతూ ఉంటే శ్రీరాముడు తన తొందరపాటు వలన ద్విగుణీకృత తాపార్తుడయ్యాడు. ధనస్సును పడవేశాడు. ఆ జటాయువుని కౌగిలించుకున్నాడు. లక్ష్మణునితో కలిసి దుఃఖిస్తున్నాడు. రాజ్యభ్రష్టత్వం, వనవాసం, సీతానష్టం, పక్షిహతం కావడం ఈ రకమైన నా దారిద్ర్యజాతకు ముందే ఇది అగ్నిని కూడా దహిస్తుంది. ఈ చరాచర ప్రపంచంలో నాకంటే అభాగ్యుడుండడు. నా కోసం మరణించిన ఈ జటాయువును చూడు. శరీరమాత్రంగా ఉన్నాడు, ప్రాణస్థితి లేదు. చెప్పడానికి జటాయువు సమర్థుడైతే సీతను గురించి అడుగు, అతని వధ గురించి అడుగు. ఆ రావణుడు నా సీతను ఎందుకు అపహరించాడు? వాడికి నేను చేసిన అపకారం ఏమిటి? ఆ రావణుడి వీర్యం ఎలాంటిది? వాడు పనేమిటి? వాడి నివాసం ఎక్కడ? నా మాటలకు సమాధానం చెప్పు అని ఏడుస్తూ ఉంటే కొన ఊపిరితో ఉన్నవాడు ఎంతో కష్టపడి మాట్లాడుతున్నాడు. సరే చెప్పాడు. విషయాన్ని చెబుతూ, అంతఃప్రాణరహిత స్థితిలోనూ ముహూర్తాలని లెక్కకట్టి ప్రశ్న చెప్పాడట జటాయువు. రామ, నీవు అడిగిన ప్రశ్న ముహూర్తం ఉందే, దీనికి విందు అని పేరు. ఈ ముహూర్తంలో ప్రశ్న అడిగిన వాడు నష్టధనాన్ని పొందుతాడు. కనుక రావణుడు గాలానికి చేపలాగా తగులుకొని తొందరలో నశిస్తాడు. నీవు వాడిని చంపి వైదేహితో క్రీడిస్తావు. ఇలా మాట్లాడుతూ ఉంటే ఆ జటాయు నోట్లో నుండి రక్తం మాంసపు ముద్దలతో పడుతోంది. అయినా అతను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. విశ్రావసుపుత్రుడు సాక్షాత్తు కుబేరుని సోదరుడు అని అంటూనే జటాయు ప్రాణాలను విడిచిపెట్టాడు. చనిపోయాడని తెలియక రామచంద్రమూర్తి ఆ జటాయు కంఠాన్ని పట్టుకుని బ్రూహి బ్రూహితి రామస్య బ్రువణాస్య కృతాంజలేహి, చెప్పు చెప్పు అని అడుగుతున్నాడట. అప్పుడు ఆ పక్షి మెడలు వాల్చింది, కాళ్లను చాపింది, శరీరం విక్షిప్యమయ్యింది, నేల మీద పడిపోయింది. రాముడు ఆ జటాయువును స్నేహంతో తలుచుకుని దుఃఖిస్తాడు. ఎంత వయసు, ఎంత అభ్యుదయం, అటువంటి వాడు ఇలా మరణించి పడుకున్నాడు. ఈ కాలాన్ని ఎవరు దాటగలరు? ఎంత ఉపకారి ఈ పక్షి, నా కోసం చచ్చిపోయింది. లక్ష్మణ, మంచివాళ్ళు అంతటా ఉన్నారురా. తిర్యోగ్యోనిలో కూడా శూరులు శరణ్యులు ఉన్నారు. సీతావియోగ దుఃఖం అలా ఉండగా నా కోసం ఈ గృధం చనిపోయిందనే దుఃఖం ఒకటి వచ్చింది. లక్ష్మణ, నాకు తండ్రి దశరథ మహారాజు ఎటువంటి వాడో ఈ పక్షిరాజు అలా పూజనీయుడు. కనుక కాష్టాలను తీసుకునిరా, అగ్ని సంస్కారం చేద్దాం అని ఆ జటాయు శరీరాన్ని చితారోపణ చేశాడు. రాక్షస రౌద్రంతో హతుడైన జటాయువును దహనం చేశాడు. అలా దహన కార్యక్రమం నిర్వహిస్తూనే యజ్ఞశీలురైన వారికి ఏగతో అట్టే యజ్ఞశీలురైన వారికి ఏగతో అంటే గృహస్థులై అశ్వమేధాదులు చేసిన వారు, అహితాగ్నులకు ఏగతో అంటే నిత్యాగ్నిహోత్రులైన వారు, అపరావర్తనులకు ఏగతో అంటే సన్యాసులకు, భూప్రదాయకులకు ఏగతో అంటే భోగత్యాగులకు. ఆ గతిని నీవు పొందుదువుగాక. ఎలాగా? నా చేత పంపబడుతున్నావు కనుక సంస్కరింపబడుతున్నావు కనుక అనుత్తమములైన లోకాలను దేనికంటే ఉత్తమ లోకంలో దీనికంటే ఉత్తమ లోకం లేదో అటువంటి ఉత్తమ లోకాన్ని పొందు, అంటే నా విష్ణు లోకాన్ని పొందు ఇలా అని శృతి అంటున్నది. అలా ఆ శరీరాన్ని దహించి స్వబంధ మరణాల్లా దుఃఖించాడట. ఆ అదృష్టం ఈ అదృష్టం దశరథునకు పట్టలేదు. కడుపున కనినంత మాత్రాన కాదు, దగ్గరుండి అంత్యేష్టిని నడిపించి కొరివిని కూడా పట్టగలగాలి. అది అదృష్టం. ఆ తర్వాత మహామృగ సంహారం చేసి పిండ ప్రదానం చేశాడు. మృగమాంసాన్ని పిండములుగా చేసి పక్షులకు వేశాడు. మనుష్యులకు ఎలాగో అలాగునే స్వర్గాగమనార్థం ఆ ప్రేతను గురించి యమన్యాసూక్తాది పారాయణను చేశాడు. ఆ తరువాత శాస్త్రీయంగా స్నానాలు చేసి ఉదకాలను విడిచిపెట్టాడట. ఆ తరువాత సీతాధిగమనం విషయం మనస్సునకు వచ్చి అక్కడ నుండి బయలుదేరి మరొక వనానికి నడిచారు. మనసునకు ఇదో థెరపీ. అలాగా శరచాపాదులను ధరించి దక్షిణ పశ్చిమంగా అంటే నైరుతి దిక్కుగా బయలుదేరారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.